అందరికీ నమస్కారం. Sweden lo telugu ఛానల్కి స్వాగతం. సో ఇప్పుడు మనం స్టాక్హోమ్లో ఉన్నాం. స్టాక్హోమ్ స్వీడన్లో బాగా విండిగా విండిగా ఉంది, వర్షం పడుతుంది. ఇప్పుడు యాక్చువల్గా ఇది స్ప్రింగ్ టైం అనమాట. సో అందుకే వర్షం పడుతుంది. సో మేబీ కొన్ని కొన్ని వారాల తర్వాత మనకి సన్ బాగా సన్ వస్తుంది అనమాట. సో ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము స్వీడన్ ఎలా వచ్చాం, స్వీడన్లో ఏం చేస్తున్నాం, అండ్ మీరు స్వీడన్కి ఎలా రావచ్చు. సో అది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. యాక్చువల్లీ ఈ వీడియోలో మీరు స్వీడన్కి ఎలా రావచ్చు అది నేను చెప్పను. పార్ట్ వన్లో మేము స్వీడన్కి ఎలా వచ్చాం, ఇక్కడ ఏం చేస్తున్నాం అది చెప్తాను. పార్ట్ టూలో మీరు ఎలా రావచ్చు స్వీడన్కి అని చెప్తాను. ఓకే, కీప్ వాచింగ్. లోపలికి వెళ్ళిపోదాం, చలిగా ఉంది. ఇప్పుడు మేము స్టాక్హోమ్ ఎలా వచ్చాం, ఫ్లైట్లో వచ్చాం. అలా కాకుండా అసలు స్టాక్హోమ్కి ఎందుకు వచ్చాం అండ్ ఎప్పుడు వచ్చాం. సో స్టాక్హోమ్కి టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చాం. సో దానికన్నా ముందు నేను మలేషియాలో పనిచేసేవాడిని టీసీఎస్లో. సో అక్కడ ఒక two and half years, two years four months, two years five months అనుకుంటా. సో అక్కడ చేసి యాక్చువల్గా ఆ ప్రాజెక్ట్లో రిలీజ్ కావాలి అని పోరాడి వాళ్ళు ఏంచి ఇవ్వనన్నారు. యాక్చువల్గా అయితే ఇండియా వెళ్ళిపోదాం అని ప్లాను, ఎందుకంటే మా వైఫ్కి కూడా అక్కడ జాబ్ వచ్చింది టీసీఎస్ బీపీఎస్లో. సో మేమిద్దరం ఇంకా ఇండియాలో ఉండి పని చేసుకోవచ్చు అని ఆ ప్రాజెక్ట్లో రిలీజ్ అడిగితే వాళ్ళు ఇవ్వలేదు. సో ఆ టైంలో మళ్ళీ మా వైఫ్ వెనక్కి వచ్చింది మలేషియాకి. బట్ స్టిల్ నేను రిలీజ్ కావాలని అడిగాను. అండ్ ఆ లోపు నాకు ఈ స్టాక్హోమ్ స్టాక్హోమ్ ప్రాజెక్ట్ వాళ్ళు నన్ను కాంటాక్ట్ అయ్యారనమాట, టీసీఎస్ ప్రాజెక్ట్ వాళ్ళు, స్టాక్హోమ్లో ఒక ఆపర్చునిటీ ఉందని. సో నేను ఎలాగోలాగా మలేషియాలో మలేషియన్ ప్రాజెక్ట్లో రిలీజ్ తీసుకొని ఈ visa అప్లై చేసి, సో visa కి ఫింగర్ ప్రింట్స్ యాక్చువల్గా ఈ visa మనం అప్లై చేసిన తర్వాత finger prints and photo and finger prints ఇవ్వాలి. సో అది మలేషియాలో లేదు అక్కడ ఫెసిలిటీ. ఈ స్వీడన్ ఎంబసీ ఉంది కానీ బట్ ఫింగర్ ప్రింట్స్ ఆ equipment Malaysian embassy Malaysian Sweden ఎంబసీలో లేవు. సో దానికోసం మేము సింగపూర్ వెళ్ళాల్సి వచ్చింది. సో అలాగా ఒక కంట్రీని కూడా కవర్ చేసాం. సో యాక్చువల్గా visa వచ్చింది అండ్ ఇంటికి వెళ్ళాం అనమాట. ఇంటి దగ్గర మేము ఉంది only one day one day ఇంటి దగ్గర ఉండి మళ్ళీ బెంగళూరు వెళ్ళాం. ఎందుకంటే అక్కడ కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయి. ఈ కొత్త ప్రాజెక్ట్ ఆ ప్రాజెక్ట్కి వెళ్ళి కలలేదు కానీ బట్ డిప్యుటేషన్ లెటర్, తర్వాత ఫారెక్స్ కార్డు ఇవన్నీ తీసుకోవడానికి బెంగళూరు వెళ్ళి అక్కడ ఫోర్ ఫైవ్ డేస్ ఉన్నాం అనమాట. ఉండి ఆ తర్వాత స్టాక్హోమ్ వచ్చేసాం. So two thousand seventeen October two thousand seventeen September నుంచి మా visa వ్యాలిడిటీ ఉంది. I think thirteen months కనుకుంటే, థర్టీన్ ఫిఫ్టీన్ సరిగ్గా గుర్తులేదు. సో టూ థౌజండ్ సెవెంటీన్ అక్టోబర్లో ఇక్కడికి వచ్చాం స్టాక్హోమ్లో. సో ఇప్పుడు twenty twenty four, so more than six years నుంచి మేము స్టాక్హోమ్లో ఉంటున్నాం. సో ఎందుకు వచ్చాం స్టాక్హోమ్? ఓకే బాగానే ఉంది, ఎందుకు వచ్చాం స్టాక్హోమ్? సో జనరల్గా ఏంటి మన దగ్గర మనం ఇంటర్ అయిపోగానే ఎంపీసీ లేకపోతే బైపీసీ చేసేయాలి, ఎందుకంటే వేరే వాడు చేస్తున్నాడు కాబట్టి మనం చెయ్యాలి, లేకపోతే వెనకబడిపోతాం. సో అదే కోవలో నేను కూడా ఎంపీసీ తీసుకున్నాను, ఇంజనీరింగ్ చేశాను. సో ఇంజనీరింగ్ చేసిన తర్వాత టీసీఎస్లో జాబ్ వచ్చింది. అండ్ ఇక్కడ మళ్ళీ మనకు జాబ్ వచ్చిన తర్వాత ఏంటి, ఆన్ సైట్. ఎందుకంటే చాలామంది ఆన్ సైట్ వెళ్తున్నారు, ఎందుకు డబ్బులు ఎక్కువ వస్తాయి. సో మనకు కూడా ఆన్ సైట్ కావాలి, డబ్బులు మనం మేము జాబ్ చేస్తుంది మన డబ్బుల కోసమే కాబట్టి. సో ఆన్ సైట్ కోసం సో ఆన్ సైట్ వెళ్ళాలి కదా మనం. సో నా ఫస్ట్ ప్రాజెక్ట్లో యాక్చువల్లీ యూఎస్ బేస్డ్ ప్రాజెక్ట్ అనమాట. సో అప్పట్లో నేను జాయిన్ అయినప్పుడు లాటరీ సిస్టమ్ లేదనుకుంటాను ఆ ప్రాజెక్ట్లో. బట్ టూ ఇమీడియట్గా ఎవరుగా మనకి ఆన్ సైట్ వన్ ఇయర్లో ఎవడో ఆన్ సైట్ ఎవడు, టూ ఇయర్స్కి కూడా కష్టమే. బట్ కొంతమంది లక్కీగా టూ అండ్ హాఫ్ ఇయర్స్కి కూడా అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు. సో బట్ నాకైతే ఆ ఛాన్స్ రాలేదు. సో ఫస్ట్ మళ్ళీ ఆ ప్రాజెక్ట్ నుంచి నేను రిలీజ్ తీసుకున్నాను. తీసుకొని కువైట్ వెళ్ళాను ఒక వన్ మంత్. సో సో అదంతా వద్దు ఇప్పుడు. సో యాక్చువల్గా అయితే ఎందుకు మనం ఇక్కడికి స్టాక్హోమ్ వచ్చామంటే ఆన్ సైట్ కోసం, డబ్బులు ఎక్కువ వస్తాయి కాబట్టి మనం ఏదో కంట్రీకి వెళ్ళాలి. ఫస్ట్ ప్రిఫరెన్స్ మన ఇండియన్స్కి జనరల్గా యూఎస్, ఎందుకంటే ఎక్కువ మంది యూఎస్ ఇండియన్స్ యూఎస్లో స్థిరపడ్డారు, డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి కాబట్టి డాలర్స్లో సంపాదిస్తాం, డబ్బులు ఎక్కువ వస్తాయి. యూఎస్ అవ్వకపోతే యూకే, యూకే అవ్వకపోతే ఇంకో కంట్రీ చూసుకోవాలి. సో మనకి స్టాక్హోమ్ ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి స్టాక్హోమ్కి వచ్చాం. ఇక్కడికి వచ్చే ముందు మన స్టాక్హోమ్ అంటే ఏంటో తెలియదు, అక్కడ ఇక్కడ అసలు ఎలా ఉంటుంది అదంతా ఏం రీసెర్చ్ ఏం చేయలేదు. సో మనకు ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి డబ్బులు ఎక్కువ వస్తాయి కాబట్టి ఇక్కడ స్టాక్హోమ్కి వచ్చేసాం అనమాట. సో నేను స్టాక్హోమ్కి వచ్చిన తర్వాత యాక్చువల్గా నాకు చెప్పింది ఒక eight months project. Eight months చేసిన తర్వాత ఎక్స్టెన్షన్ ఉంటే ఉంటుంది, లేకపోతే ఇండియా వెళ్ళిపోవాలి. ఎందుకంటే మెయిన్ ఇక్కడ ఆన్ సైట్లో ఉంచితే మనల్ని ప్రాజెక్ట్కి ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతాయి. అదే ఇండియాలో నుంచి పనిచేస్తే వీళ్ళకి డబ్బులు ఎక్కువ డబ్బులు ఎక్కువ మిగులుతాయి. సో ప్లాన్ ఏంటంటే ఇక్కడ ఒకరి నుంచి ఒక టీం ఇండియాలో ఫామ్ చేసి, అంటే మెయిన్ ఒక ఫైవ్ మెంబర్స్ ఇండియా నుంచి పనిచేస్తారు, ఇక్కడ నుంచి ఒకరు పనిచేస్తారు, అలాగ అనుకున్నట్టున్నారు. సో నాకు చెప్పడం అయితే ఎయిట్ మంత్స్ ఇక్కడ ఉండాలి, తర్వాత ఎక్స్టెన్షన్ ఉంటే ఉంటుంది, లేకపోతే ఇండియాలో పనిచేయాలని. బట్ మనం ఇక్కడికి వచ్చి కష్టపడి పనిచేసాము. తర్వాత మనకి హార్డ్ వర్క్తో పాటు కొంచెం లక్ కూడా మన వైపు ఉంటుంది కదా, సో అది ఉంది కాబట్టి సో అలా కంటిన్యూ అవుతూ వచ్చాము. వచ్చి కొన్ని ఇయర్స్ తర్వాత టీసీఎస్ మానేశాను. మానేసి సొంత ఇల్లు కొనుక్కున్నాను స్టాక్హోమ్లో. కొనుక్కొని ఇంకొక కంపెనీ స్టా ఈ స్వీడన్ బేస్డ్ కంపెనీలో ఇప్పుడు పనిచేస్తున్నాను. సో ఇది నా గురించి, మేము స్టాక్హోమ్కి ఎలా వచ్చాం, కొంచెం బ్యాక్గ్రౌండ్ అండ్ ఎందుకు వచ్చాం అది చెప్పాను. సో ఇప్పుడు స్టాక్హోమ్లో ఎలా ఉంది మాకు, సో ఇక్కడే ఉండాలనుకుంటున్నామా, ఏంటి మా ప్లాన్స్?
ఓకే, సో ఇప్పుడు స్టాక్హోమ్లో ఎలా ఉంది మాకు, సో మా ప్లాన్స్ ఏంటి, ఎక్కడే ఉండాలనుకుంటున్నావా లేకపోతే మళ్ళీ తిరిగి ఇండియా వెళ్ళిపోదాం అనుకుంటున్నావా? సో స్టాక్హోమ్లో మాకైతే అలవాటు పడిపోయాం కాబట్టి మాకు బాగానే ఉంది. సో ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు నేను జస్ట్ నేను మా వైఫే వచ్చాము. సో మాకు అప్పుడు పిల్లలు ఎవరు లేరు టూ థౌజండ్ సెవెంటీన్లో. ఇది కోల్డ్ కంట్రీ, మనుషులు కొంచెం అంటే అంతగా మనల్ని పట్టించుకోరు. Because main ఇక్కడ థింగ్ ఏంటంటే ఇక్కడ వేరే లాంగ్వేజ్ ఉంది. ఇక్కడ ఇంగ్లీష్ ఇంగ్లీష్ మాట్లాడతారు, బట్ వీళ్ళకంటూ ఒక లాంగ్వేజ్, మనకు telugu ఎలా ఉందో వీళ్ళకి స్వీడిష్ లాంగ్వేజ్ ఉంది. సో స్వీడిష్ లాంగ్వేజ్ నేర్చుకుంటే మేబీ మనం కొంచెం ఇంకా బాగా ఇంటిగ్రేట్ అయి ఉండేవాళ్ళం. ప్రస్తుతానికైతే మనకు స్వీడిష్ లాంగ్వేజ్ రాదు, ఏదో కొంచెం చిన్న చిన్నవి అయితే మాట్లాడతాం కానీ నేర్చుకోలేదు, బట్ నేర్చుకోవాలి అది. సో లాంగ్వేజ్ కానీ నేర్చుకుంటే ఇక్కడ చాలా బాగా ఉండొచ్చు, I mean బాగా ఇంటిగ్రేట్ అవ్వచ్చు ఈ సొసైటీలో. సో అదొక కొంచెం డ్రాబ్యాక్ ఉంది ప్రస్తుతం ఇక్కడ. అండ్ ఇక్కడ ఎండ కూడా ఉండేది చాలా తక్కువ నెలలే ఉంటుంది, మిగతాదంతా చలిగా ఉంటుంది, స్నో పడుతుంది, వింటర్ టైంలో స్నో పడుతుంది. అండ్ మనకి మనం ఎండ ఎక్కువ ఉన్న ప్రదేశం నుంచి వచ్చాం కాబట్టి ఇక్కడ విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల మనకి జాయింట్ పెయిన్స్ ఇవి వస్తాయి. సో అదొకటి చూసుకోవాలి. బట్ ఓవరాల్ కంట్రీ అయితే ఓకే, జనాలు కూడా ఓకే. అంటే కొన్నిసార్లు పలకరిస్తారు, మనం రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తే కొన్నిసార్లు పలకరిస్తారు, కొన్నిసార్లు పలకరించరు. మన నైబర్స్ కూడా మనం ఒకే లిఫ్ట్లో వెళ్ళాం అనుకోండి, కొన్నిసార్లు పలకరిస్తారు, హాయ్ అని అంటారు, కొన్నిసార్లు అంటారు. సో కొంచెం డిఫరెంట్ కల్చర్ ఇక్కడ. బట్ ఇక్కడ స్టాక్హోమ్లో అయితే ఇప్పుడు ఇండియా నుంచి చాలా ఎక్కువ మంది వస్తున్నారు. డైరెక్ట్గా ఇండియా ఇండియా నుంచి ఇక్కడ కంపెనీస్కి అప్లై చేసి సో డైరెక్ట్గా ఇక్కడ జాబ్ చేయడానికి వస్తున్నారు. నాలా కాదు, టీసీఎస్ నుంచి డెప్యూటేషన్ మీద వచ్చి, అది కొంచెం ఈజీ ప్రాసెస్ టీసీఎస్ నుంచి రావడం అనేది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ప్రాజెక్ట్ ఇక్కడ ఎతికి పెడతారు మనకి, సో మనల్ని ఇక్కడ తీసుకొస్తారు డెప్యూటేషన్ మీద, అది కొంచెం ఈజీ. ఇక్కడికి వచ్చాక మనం స్విచ్ అయిపోవచ్చు జాబ్. బట్ ఇప్పుడు ఈ పాపులేషన్ ఇక్కడ స్వీడన్లో పాపులేషన్ యాక్చువల్గా వన్ క్రోరే, వన్ క్రోర్ పాపులేషనే ఉంది.
Zeta. Zeta.
ఏం పర్లేదు, నేను నుంచి కట్ చేయొచ్చు. సో ఇక్కడ స్వీడన్లో పాపులేషన్ జస్ట్ వన్ క్రోర్. ఇక్కడ ముసలి వాళ్ళు కూడా అంటే ఏజ్ ఎక్కువ, ఏజ్ ఏజ్డ్ అయిపోతున్నారు అనమాట. సో వీళ్ళకి యంగ్ ఫోర్స్ కావాలి ఈ మెయిన్ ఈ IT ఫీల్డ్లో వాటిల్లోకి. సో ఇండియాలో సర్చ్ చేసుకుని అన్నీ ఇక్కడ లింక్డ్ఇన్ ద్వారానే అవుతాయి జాబ్ పోస్టింగ్స్ అవి మెయిన్ లింక్డ్ఇన్లో చేస్తారు. సో లింక్డ్ఇన్లో జాబ్ అప్లై చేసి చాలామంది వస్తున్నారు ఇండియన్స్. అండ్ telugu వాళ్ళు కూడా ఇక్కడ బాగానే ఉన్నారు. ఇక్కడ telugu కమ్యూనిటీ కూడా ఉంది, sweden telugu కమ్యూనిటీ. వాళ్ళు ఏవో ఫెస్టివల్స్ కూడా చేస్తుంటారు, ఉగాది, బతుకమ్మ ఈ ఫెస్టివల్స్ చేస్తూ ఉంటారు. సో ఈ బిల్డింగ్లో ఈ నేను ఏదైతే నేను కొన్నానో ఫ్లాట్ తీసుకున్న బిల్డింగ్, అదొకటి ఇంకో telugu telugu ఫ్యామిలీ కూడా ఉంటున్నారు వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో. ఫస్ట్ వాళ్ళు కొన్నారు ఇక్కడ ఈ బిల్డింగ్లో, తర్వాత మేము కొన్నాం. సో ఎందుకు కొనాల్సి వచ్చింది, అది పెద్ద అది ఉంది, అది తర్వాత చెప్తాను, పెద్ద కథ అది. సో stockholm లో ప్రస్తుతానికి అయితే మాకు బాగానే ఉంది. మేము ఇప్పట్లో ఇండియాకి వెళ్ళాలనుకోవట్లేదు. నాకు ఇక్కడ పర్మనెంట్ రెసిడెన్స్ ఉందన్నమాట. అండ్ త్వరలో మా వాళ్ళకి కూడా వస్తుంది. అండ్ మా వాడైతే ఇక్కడే పుట్టాడు, టూ థౌజండ్ నైన్టీన్లో మా అబ్బాయి ఇక్కడ పుట్టాడు. బట్ పుట్టిన ఇక్కడ సిటిజన్షిప్ ఎవరు, సో వాడికి ఇప్పుడు సిటిజన్షిప్ లేదు. పిఆర్ వచ్చాక, పర్మనెంట్ రెసిడెన్స్ వచ్చాక మేము సిటిజన్షిప్ అప్లై చేస్తాం. సో ప్రస్తుతానికైతే ఇక్కడే సెటిల్ అవ్వాలి అనేది ప్లాన్. వీళ్ళు వెల్ వెళ్ళిపోండి అని అంటే అప్పుడు మనం ఏం చేయలేం, కానీ సిటిజన్షిప్ వచ్చాక అది అవ్వదు. ఎలాగో సిటిజన్షిప్ వచ్చాక ఎవడు మన వెళ్ళిపోమనలేడు. సో ప్రస్తుతానికి అది మా ప్లాన్. సో ఇది part one video. Next పార్ట్లో మీరు ఎలా రావచ్చు, ఎక్కడ జాబ్ సర్చ్ చేయొచ్చు, ఎలా అప్లై చేయొచ్చు, ఏ మీ రెజ్యూమే ఎలా ఉండాలి, లైక్ లేకపోతే ఏ టైప్ ఆఫ్ visa లు, సో ఈ visa సిస్టమ్ గురించి, సో ఇదంతా మీకు చెప్తాను నెక్స్ట్ వీడియోలో. సో సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.